పూర్వము విశ్వానరుడు, శుచిస్మతి అనే దంపతులు ఉండేవారు. వారికి ఎన్ని ఏళ్లు అయినా పిల్లలు కలగకపోవడంతో ఒక మహర్షి సూచన మేరకు కాశీకి వెళ్ళి అక్కడున్న విశ్వనాథుని దర్శించుకొని కాశీలోనే బ్రహ్మదేవుడు ప్రతిష్ఠ చేసిన బ్రహ్మేశ్వర లింగాన్ని దర్శించుకుంటున్న సమయంలో వారికి అక్కడున్న శివలింగంపై ఐదు శిరస్సులు, పది చేతులతో ఒక చిన్న పిల్లాడు కనిపించాడు. వెంటనే ఆ పిల్లవాడు పరమశివునిలా మారిపోయాడు. అప్పుడు శివుడు విశ్వనరునితో, నేనే నీకు కుమారునిలా జన్మిస్తాను అని వరము ఇచ్చాడు. తర్వాత కొన్ని రోజులకు వారికి ఒక కుమారుడు జన్మించాడు. ఆ పిల్లవాడికి వైశ్వానరుడు అని పేరు పెట్టి ఎంతో గారాబంగా పెంచుకుంటున్నారు. ఆ పిల్లాడికి ఎనిమిదేళ్ల వయసు వచ్చినప్పుడు ఒకరోజు నారద మహర్షి విశ్వనాథుని ఇంటికి వచ్చాడు. అప్పుడు ఆయన తన కుమారుని చూపించి అతడి జాతకం గురించి చెప్పుమనగా, నారదుడు ఆ పిల్లాడి జాతకాన్ని పరిశీలించి, ఈయన జాతకం చాలా అద్భుతంగా ఉంది, కానీ పన్నెండు ఏళ్ల వయసు ఉండగా ఇంద్రుని వజ్రాయుధం వల్ల గండం ఉంటుంది అని చెప్పాడు. మీ అబ్బాయి చాలా గొప్ప జాతకుడు అవుతాడని చెప్పాడు. విశ్వానర దంపతులు దుఃఖంలో మునిగిపోయారు. అప్పుడు వారి కుమారుడు వైశ్వానరుడు తన తల్లిదండ్రులను ఓదార్చి, నన్ను మీకు శివుడు వరంగా ఇచ్చాడు, కాబట్టి నన్ను రక్షించే బాధ్యత కూడా ఆ శివయ్యదే. నేను కాశీకి వెళ్ళి శివుని ఆశీర్వాదం పొందుతాను అని కాశీకి బయలుదేరి వెళ్ళాడు. అలా కాశీలో బ్రహ్మేశ్వరుని నిత్యం గంగాజలంతో అభిషేకిస్తూ స్వామిని సేవిస్తూ అక్కడే ఉండిపోయాడు. ఇలా ఉండగా ఆ బాలుడికి పన్నెండు ఏళ్ల వయసు వచ్చింది. ప్రతిరోజులాగే శివపూజ చేస్తూ శివుణ్ణి భక్తితో మొక్కుతున్న సమయంలో విశ్వనాథ దర్శనం కోసం కాశీకి వచ్చిన దేవేంద్రుడు విశ్వనాథుణ్ణి భక్తితో సేవించి వెళ్తూ మార్గమధ్యంలో భక్తితో శివపూజ చేస్తున్న వైశ్వానరుణ్ణి చూశాడు. ఆ పసిబాలుడు చేసే పూజ అతనికి ఎంతో ముచ్చటను కలిగించింది. వెంటనే ఆ బాలుడిని సమీపించి, నీ పూజకు నేను ఎంతో సంతోషించాను, నీకు ఏం వరం కావాలో కోరుకో, ఇస్తాను అన్నాడు. అప్పుడు ఆ బాలుడు, ఎవరు మీరు అని శివపూజ చేస్తూనే ఇంద్రుణ్ణి అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, నేను త్రిలోకపాలకుణ్ణి, ఇంద్రుణ్ణి, నీకేం కావాలో అడుగు నాయనా అన్నాడు. ఆ పిల్లాడు, నేను నిన్ను పూజించలేదు, నాకు ఏ వరం కావాలన్నా ఆ శివుడే ఇస్తాడు, నీ దారిలో నువ్వు వెళ్ళు అని అంటాడు. అట్లా అట్లాంటి సమాధానము ఆ బాలుడి నుంచి రావడంతో ఇంద్రుడికి ఆగ్రహం కలుగుతుంది. త్రిలోకపాలకుణ్ణి నేను స్వయంగా వచ్చి వరం ఇస్తాను అంటే కనీస మర్యాద లేకుండా, నాకు కనీసం నమస్కారం కూడా చేయకుండా, ఉన్న చోట నుండి లేవకుండా ఇలా పొగరుగా మాట్లాడతావా?
అని కోపం వస్తుంది. దానితో అతడు తన వజ్రాయుధాన్ని ఆ బాలుడిపైకి విసురుతాడు. అది చూసి భయపడిన బాలుడు బ్రహ్మేశ్వర్య లింగాన్ని గట్టిగా పట్టుకొని కాపాడమని వేడుకోవడంతో ఆ శివలింగం నుంచి ఉగ్రరూపంలో శివుడు ఉద్భవించి ఆ వజ్రాయుధాన్ని తన చేత్తో పట్టుకొని, ఇంద్ర, నీకు ఎంత ధైర్యం, నా భక్తునిపైకి నీ వజ్రాయుధాన్ని ప్రయోగిస్తావా అని ఆగ్రహించగా ఇంద్రుడు భయంతో శివుణ్ణి ప్రార్థించి క్షమించమని వేడుకోవడంతో శివుడు ఇంద్రుణ్ణి క్షమించి వదిలివేస్తాడు. తర్వాత వైశ్వానరునితో ఇలా అంటాడు, నీకు అగ్నిదేవుని పదవిని ఇస్తున్నాను అని ఆ బాలుడిని అగ్నిదేవుడిగా దీవిస్తాడు. అప్పటి వరకు అగ్ని పదవిలో ఉన్న అంగీరస మహర్షికి శివ సాన్నిధ్యంను అనుగ్రహిస్తాడు. ఈ అంగీరస మహర్షి ఎవరో కాదు, దేవగురువు అయినటువంటి బృహస్పతి తండ్రి. అగ్నిదేవునికి ఉన్న పేర్లలో వైశ్వానరుడు అనే పేరు కూడా ఒకటి. విశ్వానరుని కొడుకు కాబట్టి వైశ్వానరుడని అంటారు. ఈ విధంగా వైశ్వానరుడే అగ్నిదేవుడుగా ఇప్పుడు మనం కొలుస్తూ ఉంటాము. ఈ కథ అంతయు మార్కండేయ పురాణంలోను, స్కాంద పురాణంలోని కాశీఖండంలోనూ చెప్పబడింది. స్వస్తి.